Welcome to APTODAY NEWS. Tadepalligudem సభను చూసి తాడేపల్లి ప్యాలెస్ దద్దరిల్లింది. మాజీ శాసనసభ్యులు ఇన్ఛార్జ్ శ్రీ బగ్గు రమణమూర్తి గారు ఈ రోజు నరసన్నపేట కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి రమణమూర్తి గారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ దొంగలకు వ్యతిరేకంగా తేదేపా జనసేన పోరాడుతున్నాయి. నిన్న జరిగిన టీడీపీ జనసేన తాడేపల్లిగూడెం సభను చూసి తాడేపల్లిగూడెం దద్దరిల్లింది. రాబోయే ఎన్నికలు రాష్ట్రానికి అత్యంత కీలకం. టీడీపీ జనసేన చేతులు కలిపింది మా వ్యక్తిగత ప్రయోజనాల కోసం, అధికారం కోసం కాదు. 5 కోట్ల రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం చేతులు కలిపాం. ప్రజల జీవితాలు వెలుగు నింపేందుకు ప్రజలు పెట్టుకున్న కూటమి ఇది. రాష్ట్ర పునర్నిర్మాణానికి ప్రజలు చేతులు కలపాలి. జగన్ రెడ్డి రాష్ట్రాన్ని విధ్వంసంలోకి తీసుకెళ్లారు. టీడీపీ అన్న క్యాంటీన్లు తెరిచి పేదలకు 5 రూపాయలతో భోజనం పెడితే జగన్ రెడ్డి వాటిని మూయించారు. వైఎస్ఆర్సీపీ వేధింపులు భరించలేక అంతర్జాతీయ క్రికెట్ ప్లేయర్ హనుమ విహారీ పారిపోయాడు. Why not 175 అంటున్నాడు జగన్ రెడ్డి. ఆయనకు మనం ఎందుకు ఓటు వేయాలో అడుగుతున్నాం. ఆయన ఏం సాధించాడు? జాబ్ క్యాలెండర్ ఎక్కడా? డిఎస్సి ఎక్కడా? ఉచిత ఇసుక ఎక్కడా? Why not Pulivendula? పులివెందులలో జగన్ రెడ్డికి ఓటమి తప్పదు. ప్రజల ప్రయోజనాల కోసం సూపర్ 6 ని ప్రవేశపెట్టాం. రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే బ్లూ ప్రింట్ టీడీపీ దగ్గర ఉంది. ప్రజల సొమ్ము దోచుకోకుండా సంక్షేమ పథకాలు అమలు చేస్తాం. సాగునీరు అందించి రైతులను ఆదుకుంటాం. యువతకు ఉద్యోగాలు కల్పిస్తాం. పాలన ద్వారా సంపాదించిన సొమ్మును పేదలకు అందజేస్తాం. టీడీపీ జనసేన పొత్తు super hit, TDP winning, Vaikapa losing అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ అధ్యక్షులు బలగ ప్రహర్ష, ప్రధాన కార్యదర్శి గుర్రాల సుశాంత్ కుమార్, నియోజకవర్గ అధ్యక్షులు మెండ గౌరీ నాయుడు గారు, సభ్యులు యాల వరుణ్ గారు, తెలుగు యువత సభ్యులు తంగి తారకేశ్వరరావు గారు, బొచ్చ జయరాం, ముద్దాడ రామకృష్ణ గారు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అనే కార్యక్రమం జరిగిందో ఇరు పార్టీల తాలూకా కార్యకర్తలు, నాయకులు ఒక మనస్సుతో, ఒకే ఆలోచనతో ఈ రాష్ట్ర భవిష్యత్తుని ఆలోచించి, ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ, ఈ రాష్ట్ర యువతకి, రైతాంగానికి, మహిళలకి రాష్ట్ర అభివృద్ధి పట్ల కానీ సంక్షేమ పట్ల కానీ ఒక ఆలోచనతో పనిచేసి ఈ సైకో ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుంచి పారదోలడానికి, ఒక మంచి ప్రభుత్వం రావడానికి నిన్న జెండా కార్యక్రమం ద్వారా ప్రజలకి ఒక పిలిపిచ్చే సందర్భంగా అది జయప్రదమైన తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో వణుకు పుడుతుంది. తాడేపల్లి పిల్లి మ్యామ్ మ్యామ్ అంటుంది. నీ రోజులు అయిపోయాయి, ఈ రాష్ట్రం దోసుకున్నావు, దోపిడీ చేశావు, ఈ రాష్ట్ర ప్రజానీకానికి అన్యాయం చేశావు, మోసం చేశావు. నీ కళ్ళబొల్లి మాటలు, నీ అబద్ధ హామీలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరని ఈ జెండా ద్వారా మీకు తెలియజేస్తున్నాం.